జనంYCP పక్షానే ఉన్నారు. భారీ మెజార్టీతో గెలుస్తాం. MLA, MP అభ్యర్థులు ఆడారి ఆనంద్, బొత్స ఝాన్సీ. పశ్చిమ నియోజకవర్గం ప్రజలు వైసీపీ పక్షానే ఉన్నారని పశ్చిమ నియోజకవర్గం MLA అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, MP అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. యాభై ఏడవ వార్డు వార్డు కార్పొరేటర్ ముర్రువాణి నానాజీ, వార్డు అధ్యక్షులు పిన్నింటి అప్పలరాజు ఆధ్వర్యంలో ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వార్డు మొత్తం బైక్ ర్యాలీ జరిగింది. భారీ ఎత్తున కార్యకర్తలు, ప్రజలు, యువత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గ MLA అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేశాయని అన్నారు. అనేక మందికి లబ్ధి చేకూర్చాయని తెలిపారు. నియోజకవర్గంలో గత పంతొమ్మిది నెలల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు వివరించారు. అలాగే సేవా కార్యక్రమాల ద్వారా అనేక మందికి ఇతోధికంగా సహాయపడినట్టు పేర్కొన్నారు. ఎటువంటి పదవి లేకుండానే ఇంత అభివృద్ధి చేసిన తనను MLAగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. MLA, MP ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఓటమి భయంతో కూటమి అభ్యర్థి తప్పుడు విధానాలను అవలంబిస్తున్నారని విమర్శించారు. వ్యాపారులు, ఆర్పీలను బెదిరిస్తూ అక్రమదారిలో ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ర్యాలీలో పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు, యువత పాల్గొన్నారు.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి.